ఎవరికి ఎప్పుడు ఎటునుంచి ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో తెలీదు. ప్రముఖ పుణ్యక్షేత్రం రిషికేశ్లో అలాంటి ఘటనే జరిగింది. గంగానదిలో దాదాపు 100 మంది యాత్రికులు చిక్కుకుపోయిన ఘటన ఋషికేశ్లో చోటు చేసుకుంది. ఒక్కసారిగా గంగానది ప్రవాహం ఉధృతి పెరగడంతో యాత్రికులు నదిలోనే చిక్కుకుపోయారు. జానకి జూలా ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. అయితే నదిలో చిక్కుకున్న యాత్రికులను సకాలంలో పోలీసులు రక్షించడంతో పెద్ద ప్రమాదం తప్పినట్లయింది. యాత్రికులంతా హర్యానాకు చెందినవారిగా పోలీసులు గుర్తించారు. గంగానదిలో వరద ప్రవాహం తక్కువగా ఉండటంతో పుణ్యస్నానం చేయటానికి నదిలోని ఓ ద్వీపం వద్దకు చేరుకున్నారు. అనంతరం పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. ఈ క్రమంలో నదిలో వరద ప్రవాహం పెరగటం గమనించారు. ఏదో ప్రమాదం జరగబోతున్నట్లు గ్రహించి సహాయం కోసం అరవటం ప్రారంభించారు. వారి కేకలు విన్న జానకి ఘాట్ సమీపంలోని పోలీసులు, జలమండలి సిబ్బంది చిక్కుకుపోయిన భక్తులను రక్షించారు. తమ ప్రాణాల్ని కాపాడిన జలమండలి సిబ్బందికి భక్తులు కృతజ్ఞతలు తెలిపారు. తెహ్రీ డ్యాం నుంచి నీటిని విడుదల చేయడంతో నదిలో నీటి ప్రవాహం హఠాత్తుగా పెరిగిందని అధికారులు తెలిపారు. ఈ విషయం తెలియని యాత్రికులు నదిలో చిక్కుకుపోయారని అన్నారు. సమయానికి స్పందించి యాత్రికులను కాపాడిన సిబ్బందిని అధికారులు అభినందించారు.